హైదరాబాద్ లోక్సభకు కాంగ్రెస్ పార్టీ తరపున భారతీయ టెన్నిస్ క్రీడాకారిణి సానియా మీర్జా పోటీ చేయనున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా డాక్టర్ మాధవీలత పోటీ చేయనుండటంతో దేశంలోనే కాకుండా అంతర్జాతీయ ఖ్యాతి గడించిన టెన్నిస్ తార సానియాను కాంగ్రెస్ పార్టీ బరిలోకి దించాలని అధిక సంఖ్యలో అభిమానులు కోరుతున్నట్లు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆమె తెలంగాణలో రాష్ట్ర బ్రాండ్ అంబాసిడర్గా కొనసాగిన విషయం విదితమే. దీంతో ఆమె పలుకుబడిని కాంగ్రెస్ పార్టీ వినియోగించుకోవాలని అభిమానులతో సహా హైదరాబాద్ లోక్సభకు చెందిన మహిళా ఓటర్లు అభిప్రాయపడుతున్నట్లు సమాచారం. 2003 నుంచి టెన్నిస్ క్రీడాకారిణిగా ప్రస్థానం మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ అంతర్జాతీయ స్థాయిలో నెంబర్ 1గా నిలిచి దేశానికి కీర్తిని తెచ్చిపెట్టింది. అంతేకాకుండా సానియా మీర్జా సోదరి అనం మీర్జా క్రికెటర్, సీనియర్ కాంగ్రెస్ నేత అజారుద్దీన్ కోడలిగా ఉండటంతో కాంగ్రెస్ పార్టీలో సానియాకు పలుకుబడి కూడా ఎక్కువగా ఉన్నట్లు కనబడుతోంది. అంతేకాకుండా 2021లో వైఎస్ కూతురు షర్మిల వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు మర్యాదపూర్వకంగా కలవటం, ఆపై షర్మిల ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ హోదాలో ఉండటంతో సానియాను హైదరాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేయటానికి ప్రోత్సహిస్తున్నట్లు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. అజారుద్దీన్ కూడా సానియా హైదరాబాద్ పార్లమెంటు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయాలని సలహాలు ఇచ్చినట్లు సమాచారం. అలాగే తెలంగాణ రాష్ట్రానికి చెందిన కాంగ్రెస్ శ్రేణులు సైతం సానియా మీర్జా హైదరాబాద్ లోక్సభ స్థానానికి తమ పార్టీ తరపున పోటీ చేస్తే ఆశించిన ఫలితాలు సాధించవచ్చని భావిస్తున్నారు. ఆగ్రహం కక్కుతున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మహిళా అభ్యర్థినే బరిలోకి దించాలన్న ఏకాభిప్రాయానికి దాదాపు వచ్చినట్లు సమాచారం. కాంగ్రెస్ పార్టీ నుంచి హైదరాబాద్ అభ్యర్థిగా సానియా మీర్జా టికెట్ ఖరారైతే మజ్లిస్ చీఫ్ అసాదుద్దీన్ ఓవైసీపై ప్రధాన పార్టీల నుంచి ఇద్దరు మహిళలే పోటీ చేస్తే మహిళల చేతుల్లో ఓటమికి గురి కాకూడదని మజ్లిస్ జాగ్రత్తలు తీసుకుంటుంది. దీంతో పాటు మజ్లిస్ పార్టీకి మిత్రపక్షమైన బీఆర్ఎస్ అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ యాదవ్ ఇదే స్థానం నుంచి బరిలోకి పార్టీ అధిష్టానం దించడం ఎవరికి అనుకూలంగా ఉంటుందో అయోమయానికి గురిచేస్తోంది. 2024 లోక్సభ ఎన్నికల వేడి పెరుగుతున్న క్రమంలో హైదరాబాద్ పార్లమెంటులోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో 6కు పైగా స్థానాలలో ఆధిపత్యం వహిస్తున్న మజ్లిస్ పార్టీ మరింత పట్టును పెంచుకుంటోంది. ఇప్పటికే ఈ సెగ్మెంట్లో ప్రచారాన్ని కొనసాగిస్తున్న మజ్లిస్ బీజేపీ ఆధీనంలో ఉన్న గోషామహల్ నియోజకవర్గంలో సైతం పట్టుకు పాగా వేసినట్లు సమాచారం. గత 40 ఏళ్లుగా హైదరాబాద్ లోక్సభపై ఆధిపత్యం వహిస్తున్న మజ్లిస్ యథావిధిగా పతంగిని ఎగరేస్తుందా లేదా బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అభ్యర్థుల్లో ఎవరైనా గెలుస్తారా అనేది వేచి చూడాల్సిందే.